Hi friends, welcome to my channel భార్య భర్తల బంధం స్టోరీ. ఇంకా స్టోరీలోకి వస్తే, చిన్నతనంలో ఆడిన ఒక పెళ్ళాట ఏడేళ్ల పసిపాప జీవితాన్ని మలుపు తిప్పింది. ఆటలో భాగంగా కట్టిన ఒక చిన్న దారాన్నే నిజమైన పసుపు తాడులా భావించి ఆ తాళిని కట్టిన వ్యక్తి కోసం ఎదురు చూసేలా చూసింది. వయసుకు వచ్చింది. పొలాన్ని నమ్ముకుని బ్రతుకుతున్న కన్న తల్లిదండ్రులను ఇద్దరిని ఒకేసారి పోగొట్టుకుని తన కష్టార్జితంతో డిగ్రీ పూర్తి చేసింది. చివరికి ఆ అమ్మాయి కోరుకున్న వ్యక్తికే విధి ఆ అమ్మాయిని భార్యను చేసింది. అతనికి ఇష్టం లేకుండానే అతని ఇంట్లో రెండవ భార్యగా కాలు పెట్టింది. ఎలా ఆ అమ్మాయి అతని సవాసంలో జీవనం సాగించింది? అతని మనసులో చోటు ఎలా దక్కించుకుంది? వదినా ప్లీజ్, ఈ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదని చెప్పానుగా అంది మానస బ్రతిమాలినట్టుగా. నీ ఇష్టానికి అన్ని చేయడానికి ఇక్కడ నీ అమ్మ బాబులు పోగేసి ఖజానా ఏం లేదు అంది ఝాన్సీ గట్టిగా. మానసకు మనసు చిక్కుమంది. అయినా చేసేదేముంది, ఎప్పటిలా మౌనంగా ఉండడం తప్పించి. తొందరగా ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు అనేసి ఝాన్సీ అక్కడ నుండి వచ్చేసింది. వదిన ఇచ్చిన చీర కట్టుకొని వదిన నగలను వేసుకుని రెడీ అయ్యి అమ్మా నాన్నల ఫోటో ముందు నిలబడింది మానస. ఇప్పటికి ఇది 10వ 12వ పెళ్లి చూపులు. నా అదృష్టమో దురదృష్టమో వచ్చిన వాళ్ళకి నేను నచ్చడం లేదు. చిన్నప్పుడే అర్జున్తో నా పెళ్లి జరిగిపోయింది అనే విషయం గుర్తొచ్చిందేమో ఆ దేవుడు నాకు మళ్ళీ పెళ్లి జరగకుండా చేస్తున్నాడు. అమ్మా, ఈ సమయంలో నువ్వుంటే బాగుండేది. ముగ్గురు అన్నయ్యల తర్వాత పుట్టిన ఆడపిల్లనని చాలా గారాబంగా పెంచారు. అదేంటో మీరు ప్రాణాలతో ఉన్నప్పుడు నన్ను ప్రాణంలా చూసిన అన్నయ్యలు ఇప్పుడు నన్ను శత్రువును చూసినట్టు చూస్తున్నారు. ఈ ఇంట్లోంచి పంపేయాలని తొందరపడుతున్నారు. నేనెందుకు వీళ్ళకి ఇంత బరువుని అయ్యానమ్మా అంటూ కళ్ళలో నుండి కారుతున్న కన్నీళ్లను చీర కొంగుతో తుడుచుకుంది. మానస, అబ్బాయి వాళ్ళు వచ్చేశారు, నువ్వు రెడీనా అంటూ లోపలికి వచ్చింది ఝాన్సీ. రెడీ వదినా అంది మానస. సరే పద, టీ పొయ్యి మీద పెట్టాను, దించి గ్లాసులో పోసుకొని తీసుకుని రా పో అంది. సరే వదినా అంటూ అక్కడి నుండి వంటింట్లోకి కదిలింది మానస. వదిన చెప్పినట్టు పొయ్యి మీద మరుగుతున్న టీ గ్లాసులో నింపుకొని బయటకు వచ్చింది. నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. అందరికీ టీ ఇచ్చింది. ఆ నలుగురు మగవాళ్ళలో పెళ్లికొడుకు ఎవరన్నది మానసకు తెలియలేదు. దాదాపు వాళ్ళంతా నడి వయస్సు దాటిన వ్యక్తుల్లా ఉన్నారు. బహుశా పెళ్లికొడుకు రాలేదేమో అనుకుంది మనసులో.
ఇదిగో మానసా! ఆ మధ్యలో కూర్చున్నాడు కదా ఆయనే నిన్ను చూసుకోడానికి వచ్చిన పెళ్ళికొడుకు. బాగా చూడు అంది ఝాన్సీ. మానసకు కళ్ళలో నీళ్ళు తిరిగాయి. అతను పెళ్ళికొడుకా? దాదాపు మా పెద్దన్నయ్య వయసు ఉంటుంది. అతనితో నాకు పెళ్ళా? ఎంత అన్యాయంగా ఆలోచిస్తున్నారు వీళ్ళంతా అనుకుంది. సరే నువ్వు లోపలికి వెళ్ళు అంది ఝాన్సీ మానసతో. సరే అన్నట్టు తలాడించి లోపలికి వచ్చింది మానస. ఏం జరుగుతోంది నా జీవితంలో? నా వయసేంటి? అతని వయసేంటి? అంత పెద్దవాడితో నా పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు. అంటే వీళ్ళందరికీ నేను భారం అయ్యాను. అందుకే ముసలివాడు, ముతకవాడు అని చూడకుండా ఇలాంటి వాళ్ళని కూడా పెళ్లి చూపులకి పిలిపించారు. ఇప్పుడేం చెయ్యాలి? వాళ్ళు చెప్పిన వాడిని చేసుకుని నా జీవితం నాశనం చేసుకోవాలా? అసలు అర్జున్ ఏమయ్యాడో తెలీదు. తన మనసులో నేను ఉంటానా? తనకు సంబంధించిన వాళ్ళు కూడా ఊరి నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు అర్జున్ గురించి ఎవరిని అడగాలి? తను ఎక్కడ ఉన్నాడని వెతకాలి. ఇక అర్జున్ గురించి మర్చిపోయి ఇలా అన్న వదినలు చెప్పిన పెళ్లి చేసుకుని తీరాలా? కానీ ఎలా? వీళ్ళు నా గురించి బాధ్యతగా ఆలోచించడం లేదు. నన్నొక బరువు అనుకుని వదిలించుకోవడానికి చూస్తున్నారు. మానస మానస అంటూ ఝాన్సీ లోపలికి రావడంతో ఆలోచనల నుంచి బయటపడింది మానస. ఏంటి వదినా అంది. అతనికి నువ్వు నచ్చావట. వీలైనంత తొందరగా ముహూర్తం పెట్టిస్తామని చెప్పారు అంది. వదిన మొహంలో ఎంత ఆనందం! బహుశా నేను వెళ్ళిపోతాను అనే ఫీలింగ్ కావచ్చు అనుకుంది మానస. వదినా నాకు అతను నచ్చాల్సిన అవసరం లేదా? అంది మానస బాధగా. ఆడపిల్లలకు ప్రత్యేకంగా నచ్చాలా? పెళ్ళైతే అన్నీ నచ్చుతాయి. అప్పుడు వాడే దేవుడు అవుతాడు అంది ఝాన్సీ మొహం తిప్పుతూ. అతను నాకేంటి చాలా పెద్దవాడిలా కనిపిస్తున్నాడు వదినా అంది. మాటలు కూడా భారంగా బయటకు వస్తున్నాయి మానసకు. ఏంటి? నీకంటే పెద్దవాడా? లేకపోతే నీకంటే చిన్నవాడిని తెచ్చి చేయమంటావా? ఏదో కుదరక కుదరక ఒక సంబంధం కుదిరింది. అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళాం అతన్ని వదిలేసి పారిపోయింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా అతనితోనే ఉంటున్నారు. అతనికి బట్టల షాపు ఉంది. బాగా సంపాదిస్తున్నాడు. నువ్వు ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఉంటే చాలు అంటున్నాడు. ఇంతకంటే మంచి సంబంధం దొరుకుతుందా? అంది ఝాన్సీ ఆవేశంగా. మానస మౌనంగా ఉండిపోయింది. ఇంకేం ఆలోచించకుండా పెళ్లికి సిద్ధంగా ఉండు అనేసి ఝాన్సీ వెళ్ళిపోయింది. మానసకు కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళామేమో అతన్ని వదిలి పారిపోయింది. అలాంటి వాడిని చేసుకోవడం నా